Welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇది అందరికీ పనికొచ్చే వీడియో అండి. వీడియో చివరి దాకా చూడండి. ఒక పర్సన్ ఉన్నాడు, ఏ అనే పర్సన్ నార్మల్ డైట్ చేసి 30 కేజీలు తగ్గాడు. అతని బాడీ కండిషన్ ఎలా ఉంటుంది? బి అనే పర్సన్ ఉన్నాడు, 30 కేజీలు Herbalife diet చేసి 6 మంత్స్లో తగ్గాడు. ఇతని బాడీ కండిషన్ ఎలా ఉంటుంది? మీరు అసలు ఏ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ సెలెక్ట్ చేసుకుంటే మీరు బెనిఫిటబుల్ అవుతారు, ఇది నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో చివరి దాకా చూడండి. అంతకన్నా ముందు మీకు కూడా ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కంపెనీలో ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలనుకుంటే ఇక్కడ నెంబర్ కాల్ చేయండి, మీకు మంచిగా దొరుకుతుంది. ఓకేనా? నన్ను ట్రస్ట్ చేసి ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇంత మంచి పొజిషన్లో నన్ను ఉంచి ఇంకా అసలు మీకు ఎన్ని చెప్పినా తక్కువే అనమాట. Thank you so much. ఇంకా మీరు రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా రావచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ అనే పర్సన్ ఏం చేశాడు అంటే ఒక 6 నెలల్లో లో క్యాలరీ ఫుడ్ తీసుకున్నాడు. అంటే రైసే లో క్యాలరీలు తీసుకుంటారు నార్మల్గా అయితే, వాటర్ తీసుకుంటారు, కొంచెం ఎక్సర్సైజ్ చేస్తుంటారు, ఒక 30 కేజీలు తగ్గాడండి. బి అనే పర్సన్ Herbalife diet తీసుకుంటున్నాడు, ప్రోటీన్ షేక్స్ తీసుకుంటున్నాడు, 2 పూట్ల తీసుకుంటున్నాడు ప్రోటీన్, కోచ్ చెప్పిన డైరెక్షన్లో ఫుడ్ తింటున్నాడు, ఓ 30 కేజీలు తగ్గాడు. ఏ అనే పర్సన్ ఎలా ఉంటాడు? ఫస్ట్ పాయింట్ నేను చెప్తాను. ఏ అనే పర్సన్ ముందైతే పేషెంట్ లుక్ అయితే వచ్చింది. అతను హెల్దీ లుక్లో మనకి కనిపించడు, హెల్దీ లుక్లో అస్సలు ఉండడు, అన్హెల్దీ లుక్లో కనిపిస్తాడు. హెయిర్ లాస్ అవుతారు, స్కిన్ గ్లో పోతుంది. సేమ్ టైం అతనికి ఏదన్నా జబ్బు వచ్చిందా, ఇతనికి ఏమన్నా అయిందా అంటే ఇతనికి ఏమన్నా జ్వరం వచ్చి లంకనాలు చేశాడా, లేదు ఏదన్నా రాని జబ్బు ఏమన్నా వచ్చిందా, ఇలా ఉంటాడు ఇతని పర్సన్. ఈ బి అనే పర్సన్ ఎలా ఉంటాడు? వీళ్ళు కొత్తగా చూసే వాళ్ళకైతే వీళ్ళు అసలు ఎప్పుడు ఇలాగే ఉంటారేమో అలాగే అనిపిస్తుంది. నన్ను అంతే అలా అనుకున్నారనమాట, మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారా, బిఫోర్ ఇలా ఉన్నారా మీరు, ఇక్కడ నేను ప్లే చేస్తాను నా ఫోటో కూడా మీరు చూడండి కావాలంటే, బిఫోర్ ఇలా ఉన్నారా మీరు, మీరు ఇలాగే ఉంటారని మేము అనుకుంటున్నాం కదా అని అంటారనమాట. ఇలా హెల్దీ లుక్ ఎందుకు ఇది జరిగిద్ది అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏ అనే పర్సన్ ఏం చేస్తాడు, లో కార్బ్స్ తీసుకుంటాడు, ప్రోటీన్ అనేది అస్సలు తీసుకోడు. బాడీ ప్రోటీన్ డెఫిషియన్సీలో ఉంటుంది అతనికి. ప్రోటీన్ అనేది తీసుకోకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మజిల్ అంతా కోల్పోతాడు, మజిల్ మొత్తం పోయిద్ది, ఓన్లీ ఫ్యాట్ మిగిలిద్ది. ఫ్యాట్ మిగలటం వల్ల జరిగేది ఏంటంటే అతను పని చేసే శక్తిని కోల్పోతాడు, స్టామినాని కోల్పోతాడు, చాలా ఇబ్బంది పడతాడు, ఫిజికల్గా వీక్ అవుతాడు, పని చేసే స్టామినాని కోల్పోతాడు, అక్కడ వర్క్ స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. ఇదంతా జరిగిద్ది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, నార్మల్ డైట్ ఇదే జరిగిద్ది. మరి హెర్బల్ లైఫ్ చేసే పర్సన్, Herbalife diet చేసే పర్సన్ స్టామినా ఇంప్రూవ్ అయిద్ది, ఫ్యాట్ తగ్గిద్ది. ఎందుకంటే మనం తీసుకునేది ప్రోటీన్ షేక్స్ కాబట్టి ఫ్యాట్ అనేది తగ్గిద్ది, మజిల్ అనేది బిల్డ్ అయిద్ది. ఎంత మంచి విషయం చెప్పండి. మనకి కావాల్సింది ఏంటి? మజిల్ కావాలి. మనకి ఫ్యాట్ అసలు అవసరం లేదు. ఫ్యాట్ తగ్గించుకోవాలి, గుడ్ ఫ్యాట్స్ని పెంచుకుంటూ మజిల్ని పెంచుకోవాలి. మజిల్ పెరిగితే మనకి పని చేసే శక్తి పెరిగిద్ది, మన స్టామినా పెరిగిద్ది, మన పవర్ పెరిగిద్ది, మనం యంగ్గా కనిపిస్తాం, యాంటీ ఏజింగ్గా కనిపిస్తాం. Because herbal life మొత్తం ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మజిల్ బిల్డ్ కంపల్సరీ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతుంది. ఫ్యాట్ లాస్ అవ్వాలి, మజిల్ బిల్డ్ అవ్వాలి.
కొంచెం మనం వర్కౌట్ చెప్తాం, డైట్ చెప్తాం, 2 టైమ్స్ షేక్ ఇస్తాం, సప్లిమెంట్స్ ఇస్తాం, ఎనర్జీ లెవెల్స్ అన్నీ ఒక బ్యాలెన్స్గా ఉండేలా చూస్తాం, మంచి న్యూట్రిషన్ ఇస్తాం, స్కిన్కి హెయిర్కి అన్నిటికీ ఇంకా గ్లోగా కనిపిస్తారు. అంటే బిఫోర్ కన్నా ఇంకా గ్లోగా కనిపిస్తారు పర్సన్స్. ఎందుకు కనిపిస్తారు అంటే because మంచి న్యూట్రిషన్ ఇస్తున్నాం, మంచి ప్రోటీన్ ఫుడ్ ఇస్తున్నాం. ఎందుకు అవరు? అంతే కదా. మీరు గమనించండి, మీ ఇలా చేస్తే కోల్పోయేది ఏంటి అంటే మీ మజిల్ని కోల్పోతారు. మజిల్ని కోల్పోతాం అనేది చాలా పెద్ద తప్పనమాట. మీ ఫ్యాట్ ఏం తగ్గదు. మీరు అనుకుంటున్నారు నాకు ఫ్యాట్ తగ్గిద్దని, ఫ్యాట్ ఏం తగ్గదు, ఆ పొట్ట దగ్గర ఉన్నది సీట్ అంతే ఉంటుంది. మీరు ఓన్లీ మజిల్ని కోల్పోయి మీరు బాధపడతారు. ఇదే జరిగిద్దండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు నార్మల్ డైట్లు చేసేవాళ్ళు చేయకండి, ఏ డైరెక్షన్ లేకుండా యూట్యూబ్లు చూసి, లేదు ఒక ఉప్మా తినేసేసి మెదకుండా ఉండడం, లేదు ఒక కీర తినేసి మెదకుండా ఉండడం, ఒక చపాతీ తినేసి మెదకుండా అవ్వదు అది. మెయిన్ మీరు ప్రోటీన్ తినాలి. ప్రోటీన్ మరి ఇక్కడ మనం ఇంత ప్రోటీన్ ఇస్తున్నాం డైలీ, మేము ఒక 20 గ్రామ్స్ ప్రోటీన్ అనేది మీకు Herbalife diet ద్వారా వెళ్ళిద్ది. లేదు బాగా చేసే వాళ్ళకి 40 గ్రామ్స్ ప్రోటీన్ వెళ్ళిద్ది. మీరు 40 గ్రామ్స్ ప్రోటీన్ లో క్యాలరీలో ఇవ్వగలుగుతారా? మీరు 40 గ్రామ్స్ ప్రోటీన్ తినొచ్చు నార్మల్ డైట్లో కూడా, చికెన్, గుడ్లు ఇన్ని తినొచ్చు. కానీ క్యాలరీస్ ఎక్కువైపోవటంలా మీకు ఇక్కడ క్యాలరీస్ కౌంట్ పెరిగిపోవటంలా, అప్పుడు మీరు వెయిట్ లాస్ ఎలా అవుతారు? నేను చెప్పేది మీరు కరెక్ట్గా వినండి. ఈ వీడియోని కావాలంటే 2 సార్లు చూడండి, ఒక్కసారి చూసాక మళ్ళీ ప్లే చేసుకొని చూడండి. ఇది మీరు ఇక్కడ క్యాలరీస్ పెరిగిపోతాయి నార్మల్ ఫుడ్లో మీరు ప్రోటీన్ అంత తీసుకోవాలంటే. ఇక్కడ మేము లో క్యాలరీలో అంత ప్రోటీన్ ఇస్తాం కాబట్టి ఇక్కడ మజిల్ బిల్డ్ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు అంత ప్రోటీన్ ఇవ్వలేరు, మీరు మజిల్ని కోల్పోయి ఫ్యాట్ని పెంచుకుంటారు, ఉపయోగం లేకుండా యంగ్ వయసులోనే నీరసం అయిపోతారు, ఉపయోగం లేకుండా అయిపోయింది అనమాట. జీవితం నిరుత్సాహంగా ఉంటుంది అనమాట. ఇదంతా నేను అనుభవించాను, ఇదంతా నేను చేసి బయటకు వచ్చిందని కాబట్టి మీకు చెప్తున్నానండి. Herbalife diet is the best diet, one of the world number 1 nutrition. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలామంది ఈ డౌట్ అడుగుతారు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. నేను 5 years నుంచి తీసుకుంటున్నాను, నాకేం సైడ్ ఎఫెక్ట్ రాలేదు. నేను బిఫోర్ ఆఫ్టర్ మీకు చూపిస్తాను, నా కస్టమర్లు బిఫోర్ ఆఫ్టర్లో కూడా వేస్తాను మధ్యలో చూడండి, కస్టమర్స్ అందరూ వేస్తాను చూడండి, ఎవరికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఒక్కొక్కరు 2-3 ఏళ్ళ నుంచి కంటిన్యూ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. డౌట్ అంటే డౌట్ పెట్టుకోకుండా వాడండి, మీరు మంచిగా అవుతారు. ఓకేనా? ఒక 6 నెలలు మీరు కాదనుకొని వర్క్ చేసుకోండి, మంచిగా అవుతారు. సరిగ్గా ఒక మంచి లుక్తో మీరు కనిపిస్తారు. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి, ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. ఓకేనా? బాయ్ బాయ్ అండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను, ఇన్ఫర్మేషన్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలి, నేను కూడా అలాగే ఉండాలని మీరు బ్లెస్ చేయండి. Thank you, thank you.